పుష్ప ఎక్కడ చూసినా పుష్ప 2 గురించే చర్చ. ఈ సినిమా క్రేజ్ మామూలుగా లేదు. చిన్నపిల్లాడి దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళ వరకు తగ్గేదేలే అంటూ పుష్పరాజ్ పూనుతున్నాడు. సినిమా చూసినప్పటి నుంచి ప్రతి ఒక్కరూ పుష్ప గురించే మాట్లాడుకుంటున్నారు. ముఖ్యంగా పుష్ప సినిమాలో హీరో ఒక సన్నివేశంలో గంగమ్మ దేవత వేషం కోసం చీర కూడా కట్టాడు. సినిమాలో ఈ ప్రత్యేకమైన సీన్ చాలా ఫేమస్ అయింది. ఆ సమయంలో వచ్చే పాట, హీరో యాక్టింగ్ అభిమానులకు పూనకాలు తెప్పించింది. ప్రస్తుతం ఈ గెటప్ దేశవ్యాప్తంగా అభిమానులను ఉర్రూతలూగిస్తోంది. చిన్న పెద్ద తేడా లేకుండా ఆ గెటప్ వేసుకుని తమ అభిమాన హీరోలా మురిసిపోతున్నారు. తాజాగా దేశ రాజధాని ఢిల్లీలో ఓ యువకుడు పుష్పరాజ్ వేషంతో వీధుల్లో తిరుగుతూ హల్చల్ చేశాడు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం గ్రేటర్ నోయిడాలోని సెక్టర్ ఆల్ఫా 2లో ఓ యువకుడు అల్లు అర్జున్ గంగమ్మ వేషంతో వీధుల్లో తిరుగుతున్నాడు. చీర కట్టుకుని అమ్మవారిలా అలంకరించుకుని అచ్చం సినిమాలో హీరోలా తయారయ్యి రీల్స్ చేస్తున్నాడు. రోడ్డు మీద తిరుగుతున్న ఆ యువకుడిని ఎవరైనా పలకరిస్తే తగ్గేదేలే అనే సిగ్నేచర్ మూమెంట్ చేస్తూ సమాధానమిస్తున్నాడు. గంగమ్మ వేషధారణలో ఉన్న ఆ యువకుడి వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ వీడియోపై నెటిజన్లు తమదైన శైలిలో స్పందించారు.